Hi friends, welcome to channel. Pushpa 2 movie గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే తీసుకొచ్చాను భయ్య. ఏంటంటే ఈ మూవీ టికెట్స్ బీభత్సంగా పెంచుతున్నారు రేట్లు. అదే కాకుండా ఈ ట్రైలర్ ఎన్ని ట్రైలర్ అనేది బీట్ చేసింది అనేది మాట్లాడుకుందాం. అలాగే ఈ మూవీ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే కొద్దిగా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే అంటున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మూవీ టికెట్ భయ్య ఫస్ట్లో ఒక రేట్ అయితే ఫిక్స్ చేశారు. ఏంటి 400 నుండి 450 రూపాయల దాకా. అయితే భయ్య ఇప్పుడైతే చేంజ్ చేశారు భయ్య. ఏంటంటే ఇప్పుడు తెలంగాణలో 350 రూపాయలు అయితే పెడుతున్నారు భయ్య మూవీ టికెట్ అనమాట. అదే కాకుండా ఈ మూవీ ఇంకో రకమైన ప్రమోషన్ ఏం చేస్తున్నారంటే థియేటర్లో అనమాట first day first show first ticket, ఆ టికెట్ని వేలం వేస్తారంట భయ్య. ఆ టికెట్ దాదాపు 20,000 అయితే పోతుంది, అదైతే పక్కా. దాని తర్వాత ఈ రేటు భయ్య ఉంటూ ఉంటూ చేంజ్ చేస్తున్నారు భయ్య. ఈ రకంగా అంటే ఇప్పుడు తెలంగాణ ఏపీలో అనమాట, తెలంగాణలో 350 రూపాయలు అయితే ఏపీలో 300 రూపాయలు. అలాగే బాలీవుడ్కి వెళ్ళి చాలా తక్కువ 200 నుండి 150 దాకా అయితే ఉంటుంది అక్కడ. ఎందుకు మన దగ్గర ఈ విధంగా పెంచుతున్నారు అంటే ఏంటో భయ్య మన దగ్గర ఈ విధంగా రేటు పెంచుతున్నారు, అది నాకు అర్థం కావట్లేదు. ఏంటి తెలంగాణ వాళ్ళు అంత ఉన్నవాళ్ళ అని. అంటే బేసిక్గా అనమాట మన ఇండియాలో దాదాపు హైదరాబాదే కొద్దిగా డెవలప్మెంట్ అని చెప్పొచ్చు. దాని కారణంగా హైదరాబాద్ ఎక్కడ ఉంది, తెలంగాణలో ఈ రకంగా రేట్లు అయితే పెంచుతున్నారు భయ్య. టికెట్ల విషయంలో ఈ రకంగా పెంచితే ఫ్యామిలీస్ పోలేరు భయ్య. ఈ రకంగా ఈ మూవీకి మైనస్ అవుతుంది. అదే కాకుండా ఈ రేట్ అనమాట దాదాపు 3 వీక్స్ దాకా ఇలాగే ఉంటుందంట. ఇది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే దాని తర్వాత 3 వీక్స్ అంటే ఇంకో 5 వీక్స్ ఆగితే ఓటీటీలో వచ్చేస్తుంది మూవీ. దాని కారణంగా ఈ మూవీ టీం రేట్ తగ్గించాలి భయ్య. తగ్గిపోతే ఈ మూవీకే దెబ్బ పడుతుంది అని నాకైతే అనిపిస్తుంది భయ్య. ఎందుకంటే బీభత్సమైన క్రేజు మరియు కార్పొరేట్ కంపెనీస్ అనమాట ఈ విధంగా ఈ మూవీని ప్రమోట్ చేస్తున్నాయి. అదే కాకుండా ఇప్పుడు కొత్త రకమైన ప్రమోషన్ అంటున్నారు, ఈ థియేటర్ టికెట్ అమ్మటం, ఇది డిఫరెంట్ పాలసీ నాకు తెలిసి అనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా అనమాట వీళ్ళు ప్రమోషన్ అయితే చేస్తున్నారు. కానీ ఎంత చేసినా సరే మూవీ టికెట్ విషయంలో అనమాట రేట్ అయితే తగ్గియాలి, లేకపోతే మూవీ టీం అయితే దెబ్బ పడుతుంది నేనైతే పక్కా అనుకుంటున్నా. దాదాపు 1000 కోట్లు బిజినెస్ చేసిన మూవీ ఈ విధంగా చేస్తే దెబ్బ అవుతుంది నాకు అనిపించింది. అదే కాకుండా భయ్య ఇప్పుడు ట్రైలర్ విషయానికి వద్దాం భయ్య. Pushpa 2 ట్రైలర్ ఎన్ని ట్రైలర్స్ని బీట్ చేసిందో తెలుసా ఫ్రెండ్స్? అసలు అవాక్ అవుతారు. ఈ విధంగా ఈ రికార్డు ఎవరు ఊహించలేదు భయ్య. కానీ దీనికి మించి అనమాట ఒక ట్రైలర్ అయితే రిలీజ్ అయింది, దాన్ని దాటలేదు. అదే కొద్దిగా నాకైతే బాధ కనిపిస్తుంది. రాజమౌళి, రామ్ చరణ్ మరియు ఎన్టీఆర్ కాంబినేషన్ వచ్చిన RRR movie ట్రైలర్ని బీట్ చేసింది. అలాగే సర్కారి వారి పాట ట్రైలర్ని కూడా బీట్ చేసింది. అలాగే బాహుబలి 2 ట్రైలర్ని కూడా బీట్ చేసింది. సలార్ మూవీ ట్రైలర్ని కూడా బీట్ చేసింది భయ్య. అదే కాకుండా గుంటూరు కారం ట్రైలర్ నిన్నటి దాకా అదే ట్రెండింగ్లో ఉంది. ఇది మామూలు విషయం కాదు, దాన్నే బీట్ చేసిందంటే ఇది మామూలు ట్రైలర్ కాదని నాకైతే అనిపించింది భయ్య. అయితే ఇదొక ఎత్తు అయితే దీన్ని అనమాట KGF 2 దాటలేదు భయ్య. అంటే KGF 2 ట్రైలర్ని దాటలేదు. ఇదైతే ఇది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే KGF 2 కన్నా ఈ మూవీకి చాలా ఎక్కువ డిమాండ్ ఉంది, అయినా సరే దాన్ని దాటలేదు. అది కొద్దిగా మైనస్ అనిపించింది నాకైతే. కానీ మూవీకి బిజినెస్ వేరే లెవెల్లో అయితే జరిగింది భయ్య. చాలామంది ఈ ట్రైలర్ని చూసి ఏమని చెప్తున్నారంటే ఇంత తక్కువ ఇంతే అని చెప్తున్నారు భయ్య. ఈ ట్రైలర్ తక్కువ వ్యూస్ వచ్చిందని చాలామంది అయితే అంటున్నారు. ట్రైలర్లో ఏముంటుంది భయ్య చెప్పాలి అంటే ట్రైలర్లో సగం చూపిస్తారు, సగం చూపిరు. కానీ మూవీ చూడాలి, మూవీలో కొంత ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆ మూవీని తప్పకుండా చూస్తే మాత్రం మనకైతే అర్థమవుతుంది ఈ మూవీకి అంత ఇది ఉందా లేదా, ట్రైలర్లో చూపించిన దానికి దీనికి తేడా ఉందా లేదా అనేది మాత్రం మనం మూవీ చూసి తెలుసుకోవాలి భయ్య. దాని తర్వాత ఈ మూవీ గురించి అప్డేట్ భయ్య ఏంటంటే దీంట్లో ఐటమ్ సాంగ్ అనమాట 23 నవంబర్ 23 అనమాట రిలీజ్ చేస్తారు, మనకైతే యూట్యూబ్లో అయితే వస్తుంది. దాని తర్వాత భయ్య యూఎస్లో $1 మిలియన్ గ్రాస్ చేసింది భయ్య ఈ మూవీ అయితే. అయితే చాలామంది ఏమంటున్నారు అంటే చాలా సినిమాలు ఈ విధంగానే గ్రాస్ అయ్యాయి భయ్య. $1 మిలియన్ గ్రాస్ అయిందంటే ఏంటి, ఇప్పుడు కల్కి మూవీ గ్రాస్ అయింది, అలాగే దేవరా మూవీ కూడా గ్రాస్ అయింది, త్రిబుల్ ఆర్ మూవీ కూడా, అన్ని మూవీస్ అయితే గ్రాస్ అయ్యాయి. అయితే ఇంత హైప్ ఉన్న మూవీ ఇంత ఇప్పుడు దాకా 1 మిలియనా, ఇప్పుడు దాకా 5 మిలియన్ పోవాలే కానీ అంటున్నారు భయ్య. కానీ నిజం చెప్పాలంటే అదే నాకు కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే ఇంత హైప్ ఉన్న మూవీ ఈ రకంగా ఇంత తక్కువ అని నాకు అనిపించింది భయ్య. ఈ మూవీకి దాదాపు 5 to 6 లేకపోతే ఎబోవ్ ఉండాలి, కానీ ఈ విధంగా అయితే ఉంది. అది కొద్దిగా మైనస్ భయ్య. ఈ మూవీకి ప్లస్ రావాలి అంటే కొద్దిగా ఇంకొద్దిగా ఇంక్రీజ్ అవ్వాలి నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మూవీ మన దగ్గరే కాదు బయట కూడా క్రేజ్ అవ్వాలి, దాదాపు గ్లోబల్ స్టార్ అవ్వాలి మన అల్లు అర్జున్ అన్న నాకైతే అనిపిస్తుంది. అంటే గ్లోబల్ వైడ్గా అందరికీ తెలియాలి అల్లు అర్జున్ అంటే, అల్లు అర్జున్ టాలెంట్ అంటే తగ్గేదిలే అంటే. దాని తర్వాత భయ్య ఈ మూవీ 1000 కోట్ల బిజినెస్ అయితే చేసింది. అయితే 600 కోట్లు అనమాట థియేటర్ బిజినెస్, మిగతా అనమాట నాన్ థియేటర్ బిజినెస్ అనమాట. 600 కోట్లు అంటే మామూలు విషయం కాదు. దాదాపు డే వన్నే ఈ మూవీ దాదాపు 300 కోట్లు కొట్టేయాలి, కొట్టేకపోతే మూవీ కష్టం అయిపోతుంది భయ్య, ఇది మాత్రం పక్కా. ఇక ఇలా ఉంటే పుష్ప మూవీకి అంటే పుష్ప 2కి కొద్దిగా మైనస్లు ఉన్నాయి, కొద్దిగా ప్లస్లు ఉన్నాయి భయ్య, అన్ని రకాలుగా చూసుకుంటే. అయితే ఇది కొద్దిగా చాలామంది అంటున్నారంటే చైనా వాళ్ళతో ఫైట్ సీన్స్ ఉన్నాయి, అలాగే ఎక్కువ ఫైట్ సీన్స్ ఉన్నాయి, అలాగే గంధం చెక్కల్లో మనుషుల్ని కాలబడుతున్నారు, ఈ చాలా చాలా ఉన్నాయి. దీంట్లో మళ్ళీ ఏమంటున్నారంటే భయ్య అల్లు అర్జునే హైలైట్ చేశారు, విలన్స్ని తగ్గించారు అని చెప్తున్నారు భయ్య. ఈ రకంగా ఈ మూవీకి కొద్దిగా మైనస్ ఉంటుందని నేనైతే అనుకున్నా. ఏం జరుగుతుందో చూడాలి. ఎందుకంటే మూవీలో ఒక పర్సన్నే కాదు అందరిని అనమాట కొద్దిగా మనకి చూపించాలి, హైలైట్గా చూపించాలి, అయితే కొద్దిగా బాగుంటుందని నేనైతే అనుకున్నా. కానీ ఈ మధ్య ఇలాంటి రూమర్స్ అయితే వస్తున్నాయి, ఏం జరుగుతుందో చూడాలి. అలాగే ఫ్రెండ్స్, ఈ Pushpa 2 Movie day 1 ఎంత కలెక్షన్ గ్రాస్ అవుతుందో అని మీరు అనుకున్నారో కామెంట్ చేయండి. అలాగే వీడియో media. Thanks for watching.